Joolapalli ప్రజలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, అందరికీ, అన్నలకు, తమ్ముళ్లకు, నా తోటి కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ఈ ఊరు గ్రామ పంచాయతీ ఇంతకుముందుకు 2019లో జరిగిన గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో అలివేలమ్మను మనం సర్పంచ్గా ఎన్నుకున్నాము. గ్రామ పంచాయతీ ఎలాంటి విధానంగా పాడుపడ్డది అనేది మీకు తెలియాలి. ఎందుకంటే వాస్తవంగా జరిగింది ఏముందంటే, నిధులు కేసీఆర్ ప్రభుత్వంలో నెలకు 1,50,000 వచ్చినాయి. ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా ఆ నిధులు ఏమైనా చేసి పెట్టి అవి పెట్టి తీసేసుకున్నారు. ఎక్కడ కూడా మేం చేసినవే 2002 సంవత్సరాలనే 175 రేషన్ కార్డులు వచ్చినాయి. ఒక 59 లక్షల సీసీ రోడ్ వేసినాము. 36 ఇండ్లు ఇచ్చినాము. ఇంకా 20 ఇండ్లు వచ్చేది ఉంది. ఇప్పుడు 34 లక్షల వర్క్ వచ్చింది. ఏమొచ్చినాయి అంటే సీట్ లైట్లు 6 వచ్చినాయి, ఒక్కొక్కటి 1,50,000. సీసీ రోడ్లు ఒక్కొక్కటి 5 లక్షలు, 3 రోడ్లు వచ్చినాయి. ఇక్కడ 3 5-5 లక్షలై 3 ఏంటి వచ్చినాయంటే డ్రైనేజీలు వచ్చినాయి. అంతా కలిసి 1,50,00,000 2 సంవత్సరాల్లో మేము పనిచేసినాం. ఉన్న ఎస్టీ తండకు కూడా మేము చేసిన వరకే ఉంది, కానీ ఎక్కడ కూడా ఏం చేయలేదు. మొన్న ఒక్క బోర్ వేస్తే కూడా అందులో మోటార్ కూడా దించనిస్తలేరు. మీ అందరు సహకారంతో కూడా గుడి గుడి డెవలప్మెంట్ అందరం చేసినాము. చంద్రదానకెళ్ళి Joolapalli కూడా 2,41,20,000 శాంక్షన్ అయినాయి. అది కూడా త్వరలోనే చేయాలి, పని ప్రారంభిస్తున్నాం. ఇంకా ఇప్పుడు తర్వాత వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వచ్చేటి కూడా 1,50,00,000 రోడ్లు ఉంటాయి, సీసీ రోడ్లు. ఇంకా ఇండ్లు 20 ఇచ్చేది ఉంది. లాకులు పడ్డ పొలాలకు కూడా ఒక్క రూపాయి కూడా ఎవ్వరు పెట్టవలసిన అవసరం లేదు. లాకులు తీపించుకుందే కాకుండా ఒక ఎకరాకు 15,000 చొప్పున ఇప్పిస్తాం. ఇది ఏదో ఇప్పుడు ఎలక్షన్కు మాట్లాడే మాటలు కావు. మేము ఇప్పటి వరకు కూడా 20 సంవత్సరాల్లో కూడా ఎవరితానో కూడా పోలీస్ స్టేషన్లకు కానీ, కరెంటు వ్యవస్థ కానీ, ఇంకేమైనా పనులు కానీ, కేసులు కానీ ఏదాని కూడా ఒక్క రూపాయి కూడా మాకు ఇచ్చినట్టు ఎవరన్నా చూపించండి. అదొకటి. ఈ శ్రీరాములు కూడా ఊళ్ళో ఉంటాడు సామర్థ్యుడు అని మేము సర్పంచ్గా స్థానికంగా ఉంటాడు. మేము ఎక్కడన్నా ఇప్పుడు పిల్లలు పెద్దగా మేము తిరగబోయినా ఆయన ఊళ్ళో ఉంటాడని శ్రీరాములు మేము ఎన్నుకొని అందరం కలిసి కార్యకర్తలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కలిసి Congress Party తరఫున శ్రీరాములు అభ్యర్థిగా, శ్రీరాములు చంద్రకళను అభ్యర్థిగా ప్రకటించుకున్నాం. అందుకు మీరు అక్కలు చెల్లెళ్ళు అనుకుంటే ఏదైనా సాధిస్తారు. మీరు ఈ మొగోళ్ళది వేరు, ఆడపిల్లలు అనుకునేది వేరు. మీరు అనుకుంటే, ఎందుకంటే ఇంట్లో సంసారం బాగుపడాలన్నా ఆడపిల్లనే. మేము ఎంత మాట్లాడినా ఎన్ని పైసలు సంపాదించినా కానీ ఆడపిల్లలు అనుకుంటే అయిపోతుంది. ఒక మొన్న కూడా 16 ఓట్లతోని ఓడిపోతే రంగారెడ్డి ఎంత ఏమైంది మన ఊరికి, మేము ఉన్నప్పుడు ఏం చేసినాం, ఎందుకంటే మేము గొప్ప చెప్పుకోవచ్చు, కానీ మీరు సొంతంగా ఆలోచన చేసి ఓటేయాలి. శ్రీరాములు చంద్రకళ అయితే ఊళ్ళో ఉంటారు. వార్డు సభ్యులు కూడా 8 మందిని ఎన్నుకున్నాము. ఆ 8 మందికి ఓట్లు వేస్తే మనకు అత్యధికంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి కానీ, మినిస్టర్ కానీ, సీఎం కానీ మన కల్వకుర్తి అయినందుకు మనకు సీఎం కూడా 2001లో ఈ ఊళ్ళో మా ఇంట్లో కూడా కట్టె కుర్చీలు 2 ఉంటే సిరిసాపేసి కూర్చోబెట్టాం. ఏడ కూర్చోబెట్టాం? రఘుపతి రెడ్డి ఇంటికాడ. అందుకు నాకు పరిచయం ఉన్నాడు, నా తాను ఫోటోలు ఉన్నాయి. మొన్న ఢిల్లీ పోయొచ్చినా నా విజ్ఞత పట్టుకొని ఫోటో దిగిండు. అందుకు ఏ విధమైన నిధులైనా నేను తేగలుగుతా, చేపిస్తా అని శ్రీరాములే ముందుకు వచ్చి పని చేపిస్తాడు. ఇది ఖచ్చితంగా మీరు అందరూ ఓటు వేపించి గెలిపించాలని మీ గ్రామ ప్రజలు. ఇండ్లు ఉన్నాయి, ఇంకెవరికైనా రేషన్ కార్డులు రాకుండా రావచ్చు, అడగొచ్చు. పింఛన్లు ఖచ్చితంగా ఇప్పుడు 5 సంవత్సరాల సంది, 4 సంవత్సరాల సంది కొత్త పింఛన్లు రాలేదు. ఇప్పుడు మొత్తము భర్త చనిపోయిన వాళ్ళు, ఏజ్ అయిన వాళ్ళు కలిసి 69 మంది ఉన్నారు నాకు తెలిసినంత వరకు. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు ఎలక్షన్ అయిపోయినాక ఇవ్వండి. మీరు సర్పంచే అనుకోకండి, ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళు సర్పంచ్ గెలిచినా మనకే పని అవుతుంది, ఎవరికి కాదు. ఖచ్చితంగా శ్రీరాములు గెలిపించుకుంటే ఇంకా మీరు అనుకున్న తెల్లారి పనులు అవుతాయి. ఇదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే